విజయసాయిరెడ్డి మొన్న మధ్య ఈడీ విచారణకు హాజరై బయట మీడియా వాళ్లతో మాట్లాడుతూ ఈ నెల 25తో నేను రాజకీయాలకు దూరంగా ఉండి ఒక సంవత్సరం అవుతుంది, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తా అని మీడియా ముఖంగా చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అదేంటి, సంవత్సరం క్రితమే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటున్నాను, వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాను అన్నారు కదా అని ప్రజల్లో ఒకటే చర్చ అయితే నడిచింది. ఆయన రాజకీయ పార్టీ పెట్టారంట, మరి రాజకీయాల్లోకి వస్తానంటే ఏదో ఒక పార్టీలో చేరాలిగా, TDP లోకి వస్తానన్నా తీసుకోరు. chandrababu లోకేష్లతో పాటు కేడర్ కూడా సాయిరెడ్డి అంటే ఎగిరెగిరి పడతారు. జనసేనలో కూడా చాలా కష్టం. జగన్ అధికారంలో ఉన్నప్పుడు విజయసాయి నోటి దోల మామూలుగా ఉండేది కాదు. chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ను పర్సనల్గా టార్గెట్ చేసిన పోస్టులు పెట్టేవాడు. అందుకే TDP జనసేన కేడర్ కూడా సాయిరెడ్డిని అస్సలు ఇష్టపడరు. పైగా జగన్ చెంచా అనే పేరు TDP జనసేన కేడర్లో విజయసాయిరెడ్డికి బాగా ఉంది. ఇక మిగిలింది బీజేపీయే. ఆ పార్టీ ఢిల్లీ పెద్దలతో మంచి సంబంధాలే ఉన్నాయి. వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి బీజేపీ వాళ్ళ చుట్టూనే తిరిగేవాడు. 2018లో జగన్ను బీజేపీకి దగ్గర చేసింది కూడా సాయిరెడ్డే. అయితే ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే ఏపీలో TDP జనసేన బీజేపీల కూటమి ప్రభుత్వం ఉంది. విజయసాయిరెడ్డి మనసా వాచ జగన్ మనిషి. జగన్ మాట ఆయనకు వేదం. ఒక విధంగా జగన్కు వీర భక్తుడు. వైఎస్ ఫ్యామిలీ వల్ల పైకి వచ్చిన వ్యక్తి. మొన్న ప్రెస్ మీట్లో కూడా జగన్ను ఒక్క మాట కూడా అనలేదు. మళ్ళీ TDP జనసేనను విడగొట్టమని ఒక ఉచిత సలహా కూడా జగన్కి ఇండైరెక్ట్గా ఇచ్చాడు. మరి కూటమి పార్టీ అయిన బీజేపీలో చేరి TDP జనసేన మధ్య పుల్లలు పెట్టడానికి ప్రయత్నించడని గ్యారంటీ ఏంటి? అసలు విజయసాయిరెడ్డి బీజేపీలో చేరడమే జగన్ ప్లాన్లా అని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. అటువంటప్పుడు విజయసాయిరెడ్డి చేరడానికి కూటమి పార్టీలైన TDP జనసేన ఒప్పుకుంటాయా అనేదే అందరికీ వస్తున్న ఫస్ట్ డౌట్. ఏది ఏమైనా విజయసాయిరెడ్డి నమ్మదగిన వ్యక్తి ఏ కోసానా కాడు. అవినీతి చేయడంలో తోపు, కన్నింగ్ పాలిటిక్స్ చేయడంలో సిద్ధహస్తుడు. అటువంటి వ్యక్తి బీజేపీలో చేరితే chandrababu, పవన్ కళ్యాణ్లకు ఇబ్బందులు తప్పవు. జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది సుమా.